యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతిరూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. సింహరాశి వారికి ఫిబ్రవరి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. సింహరాశి వారికి జన్మంలోనే కేతువు, జన్మంలో కేతుగ్రహం గోచారరీత్యా కాదని జాతకరీత్యా కూడా, గోచారరీత్యా జాతకరీత్యా అయితే కొన్ని కొన్ని శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా గోచారరీత్యా మాత్రం ఏ విధమైన శుభ ఫలితాలు ఇవ్వజాలడండి. కొంచెం చెడు వైపు ఎక్కువగా ఆకర్షితులు అవటం, చెడు పనుల మీద ఎక్కువ ఆసక్తి చూపటం, ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. ఇకపోతే ఈ సింహరాశి వారికి షష్టమ స్థానం, ఆరవ స్థానం అయినటువంటి మకరంలో 4 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. శుక్ర, రవి, కుజ, బుధ. ఇవి కొద్ది రోజుల పాటు ఆరవ స్థానంలో ఉండి తదుపరి సంక్రమణం చెంది ఏడవ స్థానమైనటువంటి కుంభంలో ప్రవేశిస్తూ ఉన్నాయి. అవి ఇవే గ్రహాలు శుక్ర, రవి, కుజ, బుధ. అక్కది ఆ నాలుగే కాకుండా అంతకు ముందు నుంచి కూడా రాహుగ్రహం అక్కడే కూర్చుని ఉన్నారు. ఈ సప్తమ స్థానం అయినటువంటి కుంభంలోనే ఆయన ఇచ్చే ఫలితాలు కూడా మనం ఒక్కొక్క గ్రహాన్ని గురించి వివరంగా చెప్పుకుందాము. ఈ ఆరవ స్థానంలో ఉన్నటువంటి ఈ బుధగ్రహం 3 రోజుల పాటు ఇక్కడ ఉంటున్నారు. ఈ 3 రోజుల తర్వాత ఆ ఆరవ స్థానంలో ఉన్నటువంటి 3 రోజులు ఆరోగ్యాన్ని బాగుంటుంది, అప్పులుంటే తీర్చేయగలుగుతాం, అప్పు కావాలంటే లభిస్తుంది. అంటే మొత్తం మీద ధనానికి లోటు లేని పరిస్థితి కనిపిస్తుంది. తదుపరి ఇదే బుధుడు 25 రోజుల పాటు ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నారు. భార్యాభర్తల మధ్యన అనుకూలత, అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్యన ఒక ఏకాభిప్రాయం ఉంటుంది. ఏకాభిప్రాయం ద్వారా చాలా మంచి జరుగుతుంది, భిన్నాభిప్రాయాల ద్వారా చెడ్డే జరుగుతుంది కానీ మంచి జరగదు. ఇది ఒకటి గమనించుకోవలసినటువంటి విషయం. ఇకపోతే కుజుని యొక్క సంచారం 23 రోజుల పాటు ఆరవ స్థానంలో జరుగుతున్నది. ఈ 23 రోజులు కూడా ఆరవ స్థానంలో ఉండడం ద్వారా ఆయన కూడా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు, మీకు అప్పులకి ధనానికి లోటు లేకుండా చేస్తారు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి శుభప్రదమైన ఫలితాలని కుజుడు అందజేస్తున్నారు. తదుపరి ఇదే కుజుడు 5 రోజుల పాటు సప్తమ స్థానమైనటువంటి కుంభంలో ప్రవేశించి భార్యాభర్తల మధ్యన కొంచెం చికాకులు, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఏర్పరుస్తూ ఉన్నారు కుజుడు కూడా. అందుచేత ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే 13 రోజుల పాటు మీకు మకరంలో ఉన్నారు. ఈ 6వ స్థానంలో అవటం మూలంగా ఆయన 6వ స్థానంలో ఉన్నప్పుడు ఆయన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. డబ్బులకి లోటు రానివ్వరు. అప్పటికైనా అప్పు తీర్చవలసి ఉంటే తీర్చగలుగుతారు. కాల అప్పు కోసం ప్రయత్నిస్తే అప్పు పుడుతుంది. అంటే ధనానికి లోటు లేకుండా రవి భగవానుడు కూడా చూస్తూ ఉన్నాడు. ఇక తదుపరి 15 రోజులు అష్టమ స్థానంలో ప్రవేశిస్తున్నారు. అక్కడ మాత్రం కొంచెం పెద్ద దుఃఖాన్ని కలిగిస్తారు. ధన నష్టం, కలహం, అలాగే అవమానాలు, పరాభవాలు కలిగిస్తూ ఉంటారు. అయితే ఇక శుక్రగ్రహం తీసుకున్నట్టయితే 6వ స్థానంలో 5 రోజుల పాటు సంచారం. తదుపరి 7వ స్థానంలో మిగతా అన్ని రోజులు కూడా 23 రోజుల పాటు అక్కడ సంచారం చేస్తారు. ఈ శని భగవానుడు పూర్తిగా సింహరాశి వారికి 6, 7 స్థానాలలో పూర్తి వ్యతిరేక ఫలితాలే ఇస్తూ ఉన్నారు. జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కానివ్వండి, భార్యాభర్తల మధ్యన కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, ధన విషయంలో కానివ్వండి, శుక్రుడు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అంచేత ఈ 4 గ్రహాల గురించి మనం చెప్పుకోవలసి వస్తే బుధుడు పూర్తిగా అనుకూలుడు. కుజుడు మనకి 23 రోజులు, చాలా ఎక్కువ రోజులు మనకి చాలా శుభప్రదమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు. రవి 13 రోజుల పాటు చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక బుధుని దగ్గర తీసుకున్నట్టయితే పూర్తిగా శుభుడే. బుధుడు పూర్తిగా 6, 7 స్థానాలలో పూర్తి శుభుడు కాబట్టి ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా సప్తమ స్థానంలో రాహు కూడా భార్యాభర్తల మధ్యన కొంచెం పొరపచ్చాలు వచ్చే అవకాశము, అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు ఏర్పరుస్తూ ఉన్నారు. ఇకపోతే అష్టమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం కొంచెం కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. మనకి ఆప్తులో, బంధువులు, చుట్టాలు, మిత్రులు ఎవరో కొంచెం పెద్ద చనిపోవటం కానీ, లేదా పెద్ద వారికి ఇంచుమించుగా అదే పరిస్థితిలో కష్టం రావటం, తద్వారా మనం పెద్ద దుఃఖం పొందటం అలా ఉంటుంది. ధన నష్టం జరుగుతుంది. హఠాత్తుగా ధన నష్టం జరగటం, కలహాలు, ఎవరితో అప్పటిదాకా మిత్రుడిగా ఉన్నవాడితో కూడా మనకి కొంచెం కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకి పరాభవాలు, అవమానాలు ఇవన్నీ జరిగేటట్టు. ఎందుకంటే ఆయుకారకుడైనటువంటి వాడు ఆయుస్థానంలో ఉన్నాడు కాబట్టి కొంత ఈ ఆయువుకు సంబంధించినటువంటి దుర్వార్తలు ఎక్కువ వినే అవకాశం గోచరిస్తూ ఉన్నది. ఇకపోతే మనకి గురువు మాత్రం ఏకాదశ స్థానంలో ఉన్నారండి. ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా యోగామే అంతే కాబట్టి లాభస్థానంలో ఉన్నారు కాబట్టి ధనానికి ఆయన లోటు లేకుండా చేస్తూ ఉంటారు.
అలాగే ధనార్జన బాగుంటుంది. ఏ వ్యవహారం చేసినా కూడా అందులో మనకి నైపుణ్యం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వస్తున్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ సింహరాశి వారికి గురుగ్రహ పూర్తి అనుకూలుడు, అలాగే బుధుడు పూర్తిగా అనుకూలురే, శుక్రుడు పూర్తి వ్యతిరేకి, రవి ఒక సగభాగం అంటే పార్షియల్ అంటే ఫోర్ట్ నైట్ పక్షభాగం సగభాగం 15 రోజుల పాటు ఆయన శుభప్రదంగానే ఉన్నారు. ఈ విధమైనటువంటి కుజుడు కూడా మనకి ఈ 23 రోజుల పాటు చాలా అనుకూలమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇంచుమించుగా చాలా వరకు శుభాశుభ ఫలితాలుగానే ఈ సింహరాశి వారికి ఉంటుంది. ఇంకా చెప్పాలి అన్నట్టయితే కొంత మంచిగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువ గ్రహాలు అనుకూలతుంది కాబట్టి కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది, అది సహజము. ఖచ్చితంగా మనం ప్రతి నిత్యము కూడా 2 నిమిషాల పాటు నవగ్రహాలు కేటాయించండి. దానితో పాటుగా ఈ నెలలో వచ్చేటటువంటి మహాశివరాత్రిని మీరు 15వ తారీఖున వచ్చే మహాశివరాత్రిని సద్వినియోగపరుచుకున్నట్టయితే అన్ని గ్రహాలు అంటే ఉన్నవి 9 గ్రహాలు, ఈ 9 గ్రహాల యొక్క అనుకూలత మీకు ఏర్పడి చాలా నెలంతా కూడా శుభప్రదంగా జరుగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. శుభం భూయాత్.